నమస్తే, welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సంపూర్ణ సహకారం అందిస్తా రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. Rajamahendravaram రూరల్ నియోజకవర్గం Kadiam గ్రామం నందు Bhramaramba Sameta Malleswara Swamivarla ఆలయ నూతన ధర్మకర్తల ప్రమాణ స్వీకార మహోత్సవంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ మరియు ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరిలు హాజరయ్యారు. ముందుగా ఆలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు మంత్రి కందుల దుర్గేష్ను ఘనంగా సత్కరించారు. ఆలయ అభివృద్ధితో పాటు సేవా కార్యక్రమాలు చేయాలని, ప్రజల్లో ఆధ్యాత్మిక భావన పెంపొందించేందుకు ధర్మకర్త కృషి చేయాలని సూచించారు. ఆలయ అభివృద్ధికి ధర్మకర్తల కమిటీకి మంత్రిగా సంపూర్ణ సహకారం అందిస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, నూతన కార్యకర్తలు, ధర్మకర్తలు, ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నిత్యవస్తాం కరీషిణీం.
సమస్త పాపక్షయకరం శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి పాదోదకం పావనం శుభం. ఈ ముహూర్తాన మంగళం కరోతు.
Okay sir.
అన్ని దగ్గర ఉండి చూసేస్తున్నాం. లైన్లో ఉంచారమ్మా, ఇలా లైన్లో ఉంచండి. అందరికీ ఏం చేస్తాను, లైన్లో ఉంచండి, అలా లైన్లో ఉంచారు.